ఎక్సర్సైజ్ బాల్ అందరిళ్లలో కొని ఉంచుకుంటున్నారు కదా, అలాంటి బాల్ని ఒకదాన్ని తీసుకుని గోడకు ఆనుకుని మనం వెల్లకిలా పడుకుని రెండు కాళ్ళను గోడ మీద లేపి అట్లా పెట్టేసేయాలి. ఎక్సర్సైజ్ బాల్ని రెండు మోకాళ్ళ మధ్య భాగంలో అలా మనం పెట్టేసేయాలి. ఇప్పుడు చూడండి, ఎడమ పాదాన్ని గోడకు అట్లా ఆనిస్తాం, కుడి పాదాన్ని పైకి స్ట్రైట్గా చాపేసి మెల్లగా కుడి పాదాన్ని వేళ్ళు గోడ కానేటట్టు మనం అట్లా లేపాలి. నడుమునట్లా లిఫ్ట్ చేస్తూ పాదం ఆనిచ్చేస్తాం. పాదాల వేళ్ళు గోడ కానేటట్లు మనం అట్లా సీట్ని నడుము లిఫ్ట్ చేస్తూ అట్లా చేయాలి. మూమెంట్ చేసుకుంటూ రెండు కాళ్ళ మధ్యలో బాల్ని అట్లా ప్రెస్ చేస్తూ పైకి లిఫ్ట్ చేస్తాం. తొంటి జాయింట్ బాగా ఫ్రీ అవ్వటానికి ఇది బాగా మంచిది. ఇలా ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ని ఒకవైపు ఇప్పుడు కుడి పాదానికి చేసాం. ఈసారి ఎడమ కాల్ని పైకి పెడతాం, కుడి పాదాన్ని మొత్తం అట్లా ఆనిచ్చి ఉంచుతాం. అదేవిధంగా మనం రిపీట్ చేస్తున్నాం ఒక ఐదారు సార్లు ఇట్లాగే. ఇక రెండో వ్యాయామంగా మనం వెల్లకిలా పడుకుని నడుము కింద భాగములో ఎక్సర్సైజ్ బాల్ని అలా పెట్టుకుని రెండు పాదాలు ఆనిచ్చేసి, పాదాలు చూడండి నేలకాంతి కానీ దగ్గరికి పాదాలు కలిపేస్తాం. ఇప్పుడు రెండు కాళ్ళని మోకాళ్ళ మధ్యలో అట్లా బాగా అట్లా గ్యాప్ వచ్చేటట్టు కాళ్ళని చాపేస్తాం, మళ్ళీ దగ్గరికి తీసుకొస్తాం. చూడండి, చాపినప్పుడు కూడా పాదాలు అరిపాదాలు రెండు కలుస్తాయి. అలా ఇది తొంటి జాయింట్కి బాల్ మీద పడుకుని చేసినప్పుడు ఫ్లెక్సిబిలిటీ బాగా వస్తుంది అనమాట. ఇక మూడవది, బాల్ని నడుము కింద భాగంలో అట్లా పెట్టుకుని రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర మడిచి అలా పెట్టుకున్న తర్వాత చేతులతో కుడి మోకాల భాగాన్ని అట్లా పట్టుకుని కుడి కాలుని రొమ్ము కానిచ్చుకోవాలి. పవన్ ముక్తాసనంలో ఎలా రొమ్ముకు లాక్కుంటాం అట్లా. మళ్ళీ ఈసారి ఎడమ కాలుని ఎంతవరకు కాలు రొమ్ము దగ్గరకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తే అంత మంచిది. మళ్ళీ ఒకసారి కుడి కాలుని ఒక ఏడెనిమిది సార్లు కుడి కాలు, ఏడెనిమిది సార్లు ఎడమ కాలు అట్లా ఆల్టర్నేటివ్గా రొమ్ము భాగానికి అట్లా ఎంత బాగా లాక్కుంటామో అంత రిజల్ట్ తొంటి జాయింట్ దగ్గర బాగా వస్తుంది అనమాట. ఈ మూడు వ్యాయామాలు హిప్ జాయింట్ ఫ్లెక్సిబిలిటీకి, హిప్ జాయింట్ పెయిన్ తగ్గడానికి బాగా ఉపయోగపడతాయి.